ఫ్రెండ్స్, రితు విషయంలో ఈరోజు నాగ్ సార్ తీసుకునే నిర్ణయం కానీ, కళ్యాణ్కి వీడియోలు చూపించి రితు బండారం బయట పెట్టే విధానం కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మీరు గమనించినట్టయితే గేమ్ పూర్తయిపోయిన తర్వాత దాదాపుగా రితు చాలాసేపు బ్రతిమలాడుతుంది కళ్యాణ్. అయితే కళ్యాణ్ ఏమన్నాడంటే, నీకు అక్కడ వేరే ఇప్పుడు ఒక్క డెమాన్ పవన్ శ్రీజ మాత్రమే అక్కడ రితుని తీస్తారు, మిగతా వాళ్ళందరూ కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారు అనుకుంటే అప్పుడు తను కళ్యాణ్ తీసేసిన ఒక అందం చదువు. అయితే వీళ్ళందరూ ఏం చేశారంటే చాలా అతి తెలివితో కళ్యాణ్ అనే వాడిని పక్కన పెట్టేస్తే రితుకి ఇంకా అసలు అడ్డే ఉండదనుకున్న ఒక రాంగ్ పర్సెప్షన్తో వెళ్ళారు. అయితే ఏం జరిగిందంటే నాగ్ సార్ ఏమంటే లేపారనమాట రితుని, అసలు ఏం జరిగింది, నువ్వు అప్పటి వరకు తనని సపోర్ట్ చేద్దాం అనుకున్న దానికి కాస్త ఎందుకు మారావంటే, సార్ శ్రీజ చెప్పింది. శ్రీజ ఏమని చెప్పింది అంటే, నేను లాస్ట్ మూమెంట్లో సిచ్యువేషన్ వస్తే నేను నిన్ను కానీ అలా నేను నిన్ను తీసేస్తాను, నేను కళ్యాణ్నే సపోర్ట్ చేస్తున్నానని చెప్పింది. అయితే అంతేకాకుండా తను ఇంకో మాట కూడా ఉంది. యాక్చువల్లీ ఒక వీడియో చూపిస్తాను అనమాట, కళ్యాణ్ రితు విషయంలో హౌస్ మేట్స్ అందరికీ ఒక వీడియో చూపిస్తున్నానని చెప్పేసి చూపించడం జరిగింది. కళ్యాణ్ ఉంటే నాకు ఇది రాదు అని పవన్ డెమాన్కి చెప్పడం జరిగింది. అవునా? అప్పటికి డెమాన్ ఏమంటాడు, నాకు తెలుసు నాకు తెలుసు అంటాడు. అంటే నువ్వు చెప్పకపోయినా నేను చేసేది అదే అన్నట్టుగా. సో రితు అండ్ డెమాన్ పవన్ ఇద్దరు కలిసే కళ్యాణ్కి కొంతవరకు అన్యాయం చేశారు. సో ఇక్కడ అన్యాయం అన్నా కన్నా కూడా మోసం అనే అనాలి. మ్యాటర్ చెప్తా వినండి. ఇప్పుడు first Ramu and Immu options ఉన్నప్పుడు కళ్యాణ్ని తీయాల్సిన అవసరం ఏంటి? అవసరమే లేదు కదా. ఇప్పుడు అలా అనుకుంటే చాలా మంది ఏమన్నారంటే, శ్రీజని మరి తీసేశారు కదా, శ్రీజ టీమ్ని, శ్రీజ భరణి అండ్ దివ్య గారు ఉన్నప్పుడు ఇమాన్యుల్ కళ్యాణ్ కలిసి ఇంకొక అమ్మాయి ఎవరు ఫ్లోరా, ఈ ముగ్గురు కలిసి వాళ్ళని తీసేశారు కదా. అంటే ఇక్కడ మ్యాటర్ ఒకటి ఉంది ఫ్రెండ్స్, అది కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ కి ముందు గేమ్, ఇది నేరుగా కెప్టెనే, ఇంకా కెప్టెన్ ఇండివిజువల్ గేమ్ కెప్టెన్, అది టీమ్ గేము కెప్టెన్సీ కంటెండర్ అయ్యే ఛాన్స్, వాళ్ళు అవుతారా లేదో కూడా తెలియదు, అక్కడంతా ఇఫ్స్ అండ్ బట్సే. కానీ ఇక్కడ ఏమైంది, ఒకవేళ డెమాన్ పవన్ కనుక కళ్యాణి తీయకపోయి ఉండుంటే, రాముని తీసేసి ఉండుంటే అప్పుడు భరణి గారికి అసలైన పరీక్ష పడేది. అప్పుడు భరణి గారు ఏంటి, ఫస్ట్ వీళ్ళందరూ కొట్టుకుని కొట్టుకొని షావుకారు షావుకారు కొట్టుకుంటే నగ నాకు వచ్చినట్టుగా అయింది అంటారు చూసారు ఒక సామెత, అలాంటి ఒక సామెత వర్కౌట్ అయింది. అదే భరణి గారు ఏంటంటే first 2 rounds safe game ఆడేశారు ఆయన. ఈ వీళ్ళు పవన్ డెమాన్ వచ్చి కళ్యాణ్ని, అలాగే శ్రీజ వచ్చి ఇమాన్యుల్ని తీసేయడంతో ఆయనకి జాబ్ ఈజీ అయిపోయింది. రితు అంటే ఆయనకి పడదు, సో రితుని తీసాడు, రాము కెప్టెన్ అయిపోయాడు. అదే కనుక రామునే ఫస్ట్ తీసేస్తుంటే అసలు వీళ్ళందరూ ఒక మాట చెప్పనా, అందరూ ఎక్కడ దొరికిపోయారంటే ఫస్ట్ బేసికలీ శ్రీజ, మీకు ఒక విషయం చెప్ప, నిన్న శ్రీజ ఒక మాట అంటది, నేను రితుకి నేను ఎందుకంటే సపోర్ట్ చేశాను, రాముకి ఎక్కువ సపోర్ట్ ఉంది రితుకిను కళ్యాణ్ కన్నా అంది. ఫ్రెండ్స్, ఎవరికైతే ఎక్కువ సపోర్ట్ ఉందో వాళ్ళనే ఫస్ట్ తీసేయాలి కదండి, అప్పుడే కదా మనం సపోర్ట్ చేసే కంటెస్టెంట్ విన్నర్ అవుతారు. అసలు ఈ చిన్న లాజిక్ వీళ్ళు మిస్ అయ్యారా, మిస్ అయినట్టు యాక్ట్ చేస్తున్నారా అనేది కూడా నాకు అర్థం కావట్లా. ఇప్పుడు రాముకి భరణి సపోర్ట్ ఉంది, ఓకే, భరణి గారే స్పీడ్గా పరిగెట్టి పట్టుకునే శక్తి ఉంది. సంజన గారు, ఫ్లోరా గారు సపోర్ట్ ఉన్నప్పటికీ వాళ్ళు స్పీడ్గా పట్టుకునే అవకాశం ఉండదు. తనూజ ఏమో సంచాలకగా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి, రాముని తీసేయాలి. రాముని తీసేస్తే అప్పుడు రియల్ విన్నర్ ఇమ్ము కానీ కళ్యాణ్ కానీ రితు కానీ వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు అవుతారు. ఓకే, అంటే వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. అలా కాకుండా డెమాన్ కళ్యాణ్ తీయడము తప్పే, అలాగే శ్రీజ వచ్చేసరికి ఇమాన్యుల్ తీయడము తప్పే. తీయాల్సింది రాముని, రాముని తీసేసి ఉంటే బాగుండేది. అప్పుడు జెన్యున్ గా ఇమాన్యుల్ కానీ కళ్యాణ్ కానీ రితు కానీ అయ్యే అవకాశం ఎక్కువ ఉండేది, ప్రాబబిలిటీ ఎక్కువ ఉండేది. కానీ ఇమాన్యుల్ని తీసేస్తే రాముని పెట్టేస్తారు అందరూ సేఫ్ గేమ్ గా, ఎందుకంటే రితు అంటే అందరికి పడదు, అందరితోనూ గొడవలే తను. అయితే ఈ వీడియో అనేది చూపించడం జరుగుతుంది. కళ్యాణ్కి ఇంకాస్త బ్రేక్ అయిపోద్ది అనమాట, ఎందుకనంటే తినే వెళ్ళి చెప్పింది కదా అని. అప్పుడు అంటది రితు, అవును సార్ నేనే చెప్పాను సార్, ఎందుకంటే శ్రీజ ఏమందంటే ఫస్ట్ నన్ను ఎలిమినేట్ చేసేస్తాను అంది అంటే, అప్పుడు నాకు సార్ ఏమంటారంటే, రితు కాసేపు శ్రీజ గురించి పక్కన పెట్టేసేయి, నిన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే కళ్యాణ్ ఒక్కడనే తీసేస్తే నువ్వు కెప్టెన్ అయిపోతావా అంటే అవ్వను సార్ అని. మరి అలాంటప్పుడు కళ్యాణ్ ఫస్ట్ తీయాల్సిన అవసరం ఏంటనేది కళ్యాణ్ ఉద్దేశం. అక్కడ Ramu and Emmanuel other two options ఉన్నప్పుడు ఫ్రెండ్ డెమాన్ని ఫ్రెండ్గా బ్రదర్గా అనుకున్న కళ్యాణి ఫస్ట్ తీయడం తప్పు కదా అంటే ఇంకా రీతు తన పాయింట్ మీద ఉంది, శ్రీజ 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 అని. అయితే అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, సార్ నాకు క్లారిటీగా ఒక విషయం అర్థమైంది, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది అర్థమైంది. సో మీ వీడియోస్ అన్ని చూపిస్తాడు అనమాట. ఈవెన్ శ్రీజ గురించి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి అక్కడ బయటపడతాయి, ఎందుకంటే అసలు కన్ఫ్యూజ్ చేసిందే శ్రీజ, ఇమాన్యుల్ ఎలిమినేట్ అవ్వడానికి కారణమే శ్రీజ. అప్పుడు కళ్యాణ్ ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయాడు. నాకు ఏమనిపించిందంటే ఫస్ట్ కళ్యాణ్ ఎలిమినేట్ అయిపోయాడు అన్నప్పుడు శ్రీజ కూడా రితుకే సపోర్ట్ చేసింది, ఇమాన్యుల్కి చేయలే తను. ఓకే, నెక్స్ట్ ఇంకో పాయింట్, తను సంజన దగ్గరికి వెళ్ళి అందంట, మీరు నా లెఫ్ట్ నుంచోండి, తను నా రైట్ నుంచోండి, ఎందుకనంటే నేను ఖచ్చితంగా బెల్ కొట్టి నేను ఇమాన్యుల్ని తీను, నేను రాముని తీస్తానందంట, లేదా రితుని తీస్తానందంట, ఇమాన్యుల్ని తీయను అందంట. కానీ ఇమాన్యుల్ని తీసేసింది. సో ఇక్కడ కూడా తను నమ్మకద్రోహం చేసినట్టు ఈ వీడియోలు కూడా బయటపడ్డాయి. అయితే రితుని నాకు సార్ అన్నారు, మరి నువ్వు ఎందుకు అంత ఏడుస్తున్నావు, నువ్వు తప్పు లేదను, నువ్వు ఎందుకు అంత ఏడుస్తున్నావు అంటే, సార్ నన్ను మోసం చేసావు అది ఇది అని అన్నాడు సార్. అంటే మరి మోసమే కదా రితు, నువ్వు నేను నిన్ను సరే. అప్పుడు నాకు సార్ ఒక పాయింట్ ఇస్తారు ఏంటంటే, నువ్వు ఫస్ట్ డెమాన్కి గెలిస్తే ఫస్ట్ కళ్యాణ్నే తీస్తాను ఫస్ట్ అని నువ్వు చెప్పావా కళ్యాణ్ కంటే? చెప్పలేదని. మరి చెప్పలేదు అంటే ఇప్పుడు కళ్యాణ్ ఏమన్నాడు, సిచ్యువేషన్స్ బట్టి నువ్వా నేనా తేల్చుకుందాం, ఎవరిని నమ్మడానికి లేదు అన్నాడు. అంటే ఒక చిన్న హింట్ ఇచ్చాడు, మేబీ నువ్వు నేనుంటే నా సపోర్ట్ నేను తీసుకుంటాను అని. అంతేగాని రాము ఇమాన్యుల్ కన్నా ఫస్ట్ నేను నిన్నే తీస్తానని అనలా. కానీ వీళ్ళు అలా చేసేసారు. నిజంగా శ్రీజ వస్తే రితుని తీసేదా? తీయదు కదా. తను ఎవరిని తీస్తుంది? రాముని తీస్తుంది. ఓకే, నిజంగా పోనీ అలా తీసేసి ఉంటే అప్పుడు తనకే సింపతి వచ్చి ఉండేది కదా. అయితే నాకు సార్ ఏమన్నారంటే, నువ్వు చెప్పాల్సింది మరి, నేను డెమాన్ పవన్కి చెప్పాను ఫస్టే గేమ్కి ముందే నిన్నే తీసేస్తాను అని అన్నాడు అని చెప్పాల్సింది, నీ గేమ్ క్లారిటీగా ఉండేది, తను ఫీల్ అయినా కూడా నేను గేమ్ గేమే అని అనుకునేవాడు అని చెప్పేసి రితుని నిలబెట్టి రితుకి డెమాన్కి మధ్య జరిగిన డీల్ ఏంటనే మొత్తం వీడియోస్ని కళ్యాణ్కి చూపించడం జరిగింది. అది కళ్యాణ్కి మాత్రమే కాదు, హౌస్కి అలాగే ఆడియన్స్కి అందరికీ. అసలు శ్రీజ ఏం చెప్పింది, ఆ శ్రీజ ఏం చెప్తే రితు ఏం అర్థం చేసుకుంది, అన్ని విషయాలు కూడా నాకు సార్ బయట పెట్టడం జరిగింది. సో కళ్యాణ్ ఎమోషనల్ అయ్యాడు. కళ్యాణ్కి ఏంటంటే ఈ వైరం ఇప్పటితో తగ్గేది కాదు, ఖచ్చితంగా నామినేషన్స్లో కూడా ఉంటది ఇది, నో డౌట్.